హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఇక్కడ ఆరవ తరగతి TELUGU MEDIUM TAMIL NADU GOVT చూస్తున్నాము. ఉపవాచకము మూడవ లెసను వృధా చేయడం. ఇప్పుడు వచ్చేసి మనము వృధా చేయడం గురించి తెలుసుకుందాము. సాధారణంగా డబ్బును పొదుపు చేయాలనేటువంటిది మనకు అందరికీ తెలిసిందే. అట్లే నీటిని కూడా పొదుపుగా వాడాలని తెలుసు. కానీ దానిని మనం ఆలోచించ ఆచరించం, ఎవరము ఆచరించలేదు. శైలజ, లక్ష్మి, రాధా ముగ్గురు మంచి మిత్రులు. ఆ రోజు ఆదివారము శైలజ అన్నం తిని హడావిడిగా ఆటలాడుకోవడానికి బయలుదేరింది. దారిలో ఆమె చూపు గోడపై అతికించి ఉన్నటువంటి పెద్ద కాగితం పైన పడింది. ఇంతలోనే శైలజ స్నేహితులైనటువంటి లక్ష్మీ, రాధలు అటువైపుగా వచ్చారనమాట. సో ఏంటనేటువంటిది బో భోంచేసుకుని ఆటలాడుకోవడానికి బయలుదేరారు. అక్కడ మధ్యలో ఒక కాగితం చూశారు. ఆ కాగితాన్ని ఏంటనేది చూస్తూ ఉన్నారనమాట. లక్ష్మి వచ్చేసి, ఏంటి శైలజ గోడ వైపు అలా చూస్తున్నావు? శైలజ, ఏమీ లేదే, గోడపై ఏదో కాగితం అతికించి ఉంటేను అందులో ఏమి రాసుందా అని చూస్తున్నాను. అందరూ ఆ కాగితాన్ని చదవడం ప్రారంభించారు. అంతలో అందులో కింది విధంగా రాసి ఉంది. ఏంటి, ఒక్క నిమిషం ఆలోచించండి అని రాసుందంట. విద్యుత్తు వినియోగదారులకు విజ్ఞప్తి. విద్యుత్తు విలువ మీకు తెలుసు, దానిని ఎంత పొదుపుగా వాడుకుంటే అంత మంచిది, లేకపోతే భవిష్యత్తు అంధకారం అవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఒక నోటీస్ అనేటువంటిది ఉండిందనమాట. నేటి విద్యుత్తు పొదుపు రేపటి జాతికి వెలుగు. మనం వచ్చేసి విద్యుత్తును కూడా వచ్చేసి మనం అన్ని వనరులని వాడేస్తూ ఉన్నాం అనమాట. సో ఎంత ఎక్కువగా వాడేసుకున్నాం అనుకోండి, చాలామందికి ఇబ్బంది పడతారనమాట ఫ్యూచర్ జనరేషన్. కాబట్టి మనము పొదుపు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనేటువంటిది మనకు ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో విద్యుత్తుని పొదుపు చేయాలి. విద్యుత్తు పొదుపు చేయడానికి కొన్ని సూచనలు. సరే, ఎలా చేయాలి అనేటువంటిది అందరము చెప్తామే కానీ మనం పాటించము, చాలామంది పాటించమన్నమాట. సో ఏ విధంగా పాటించాలనేటువంటిది మనము ముఖ్యమైనటువంటి విషయాలుగా చెప్పుకుందాం. ఇంట్లో ఉన్నప్పుడు పగటి వేళ విద్యుత్ దీపాలు వెలిగించకండి. సో ఇంట్లో వెలుతురు ఉండేటప్పుడు ఎందుకు లైట్లు, కాబట్టి ఆపేసేయండి. ఎల్ఈడి బల్బులను మాత్రమే వాడండి. ఇవి వచ్చేసి తక్కువ కరెంటుని తీసుకుంటుంది. గాలి చల్లదనం కోసము విద్యుత్ పంకాలు, ఏసీలు, కూలర్ల బదులుగా విసనకర్రలు, కిటికీలు తెరిచి ఉంచడము లాంటివి చేయండి. గాలి వీచడం కోసము కిటికీలు తెరిస్తే చాలు కదా, మంచి గాలి అనేటువంటిది వస్తూనే ఉంటుంది. సో ఏసీలు, కూలర్లు వాటిని వాడడము కొంచెం తగ్గించండి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు అన్ని విద్యుత్ సాధనాలను ఆపివేయాలి. బయటకు వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? లైట్లన్నీ ఆపేసాయా ఆపేసామా లేదా అని చెక్ చేసుకోవాలి. అనవసరంగా ఫ్రిడ్జ్ని తెరుస్తూ మూస్తూ ఉండకూడదు. సో దానివల్ల కరెంట్ అనేటువంటిది సరఫరా అవుతుంది. గీజరు, హీటరు, లిఫ్ట్ మొదలైనటువంటి వాటిని అనవసరంగా ఉపయోగించకూడదు. ఎలక్ట్రిక్ కుక్కర్లు, మైక్రోవేవ్లు బదులుగా గ్యాస్ పొయ్యిని వాడండి. ఇంతలో నర్మదా అక్కడికి వచ్చింది. నర్మదా రావడంతో పిల్లలందరూ అక్క అని ఆమె చుట్టూ చేరారు. నర్మదా, ఏం మాట్లాడుకుంటున్నారమ్మా? అక్క, గోడలపైన పెద్ద పెద్ద కాగితాలు అతికించి పెద్ద పెద్ద కాగితాలు అతికించి ఉండడము చూసి మేము దాన్ని గురించే దాన్ని గురించే మేము మాట్లాడుకుంటున్నాము. ధర్మ నర్మద, అదా సంగతి, నేను కూడా చూశాను. అది పెద్ద కాగితం కాదు, దాన్ని పోస్టరు అని అంటారు. సో రోడ్లపైన అతికించినటువంటి దాన్ని ఏమంటారు? పోస్టర్ అని అంటారనమాట. రాధ, దానిని ఎందుకు అక్కడ అతికించారక్క అని అడిగేసరికి నర్మద, విద్యుత్ శాఖ వారు వాటిని అతికించారు, విద్యుత్తును పొదుపు చేసే మార్గాలను సూచించడము జరిగింది. సో పొదుపు చేయడం ఎలాగనేటువంటిది ఆ యొక్క విద్యుత్ పేపర్లో పోస్టర్లో రాయడం జరిగింది. అనిల్, విద్యుత్తును గురించి సూచనలు ఆ పోస్టర్లో ఇంకా ఏమేమి ఉన్నాయి, ఇంకా వాటి గురించి ఏమేమి చెప్తూ ఉన్నారు అని అడిగాడు అనమాట. అడిగేసరికి నర్మద, కరెంటును తెలుగులో విద్యుత్తు అని అంటారు. ఫ్రిడ్జి, ఇస్త్రీ పెట్టె, రైస్ కుక్కరు, మిక్సీ, గ్రైండరు మొదలైనటువంటి విద్యుత్తుతో పనిచేస్తాయి, అందరికీ తెలిసిందే. పంట చేలలో బోర్ మోటార్లు పనిచేయడానికి, రైలు నడపడానికి విద్యుత్తు అవసరం కాబట్టి విద్యుత్తు లేనిదే ఏ పని అనేటువంటిది జరగనే జరగదు. కాబట్టి అందుచేత విద్యుత్తును పొదుపుగా వాడాలని ఆ పోస్టర్ ద్వారా సూచనలను ఇవ్వడం జరిగింది. సో మనం అన్నింటినీ వాడేసుకున్నాం అనుకోండి, మనకు రాబోయే తరంలో ఉన్నటువంటి పిల్లలకి మనము ఏం అందించాము అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుందన్నమాట. కాబట్టి మనం వచ్చేసి వీలున్నంత వరకు మనము ఏం చేయాలి, మనం వచ్చేసి సో పొదుపుగా వాడడం అనేటువంటిది నేర్చుకోవాలి. రాధా, ఇన్ని అవసరాలు ఉండగా విద్యుత్తును రోజులో ఎక్కువసార్లు నిలిపివేస్తూ ఉంటారు. నర్మదా, జలాశయంలో నీరు ఆగిపోవడము, బొగ్గు నిల్వలు తగ్గిపోవడము, విద్యుత్తును తయారు చేయడానికి ఎక్కువ డబ్బు కావలసి ఉండడం చేత విద్యుత్తును ఉత్పత్తి చేయడము చాలా కష్టంగా పారి పనిగా మారింది. ప్రజావసరాలకు తగినంత విద్యుత్తును తయారు చేయడము కష్టసాధ్యంగా మారింది. అందువలన విద్యుత్ కోత అనేటువంటిది తప్పనిసరిగా మారింది. అనిల్, విద్యుత్ కోతకు నీళ్లకు సంబంధం ఏమిటక్క అని అడిగేసరికి నర్మదా, విద్యుత్ ఉత్పత్తికి నీటికి వినియోగిస్తారు. వానలు లేక జలాశయంలో తగినంత నీరు లేక విద్యుత్ మన అవసరాలకు చాలినంత తయారు చేయడం లేదు. అయితే చూడండి, ఒకదానికొకటి బాగా లింక్ అనేటువంటిది మనకు బాగా కనిపిస్తూ ఉంది. నీళ్ళు లేకపోతే మనకు వచ్చేసి ఇక్కడ మనకు కరెంట్ అనేటువంటిది ఉత్పత్తి అవ్వదు. నీరు ఏ విధంగా వస్తుంది మనకు? వర్షం ద్వారా వస్తుంది. సరే, వర్షాలు ఎందుకు పడడం లేదు అంటే మనము అడవులను వచ్చేసి నేలమట్టం చేసేస్తూ ఉన్నాము. ఈ విధంగా ఒక చెట్టును కూడా నాటడం లేదు. ఒక చెట్టును నరికితే మనము దాదాపు పది చెట్లని నాటాలి అని చెప్పి చెప్పాను. కానీ పది చెట్లు కాదు, ఇరవై చెట్లు నాటినా తప్పే లేదు, లేకపోతే పాతిక చెట్లు నాటినా తప్పేమీ లేదు. సో ఈ విధంగా వచ్చేసి తప్పనిసరిగా మారింది. విద్యుత్ కోతకు చాలినంత తయారు చేయడం లేదు. జలాశయాల్లో తగినంత నీరు లేకపోవడం వల్ల మనకు వచ్చేసి కరెంట్ అనేటువంటిది అందడం లేదు. అయితే బొగ్గుకు విద్యుత్తుకు గల సంబంధం కూర్చి కూడా చెప్పు అక్క అంటే నర్మదా, మన రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి ఎక్కువగా నేల బొగ్గుతోనే తయారవుతుంది. నేల బొగ్గు అంటే ఇక్కడ వచ్చేసి కోల్ అనేటువంటిది, బొగ్గు అనేటువంటిది భూమిలో నుంచి తవ్వబడతారన్నమాట. తవ్వు తవ్వినటువంటి వాటిల్లో నుంచి మన కరెంట్ అనేటువంటిది ఉత్పత్తి అవుతుంది. నేల బొగ్గుతో తయారయ్యేటువంటి విద్యుత్తు చాలా ఖర్చుతో కూడుకుంది. చాలినంత నేల బొగ్గు దొరకడం లేదు. విదేశాల నుంచి ఎక్కువ ఖర్చు పెట్టి దిగుమతి అనేటువంటి చేసుకోవాల్సి వస్తుందన్నమాట. అందువల్ల మనం విద్యుత్తును ఆదా చేయడమే మంచి మార్గము. పొదుపుగా వాడితే విద్యుత్తును ఉత్పత్తి చేసినట్టే లెక్క. రాధా, అలా ఆదా చేయడము అంటే ఏంటి? సో నర్మద, ఆదా చేయడము అంటే విద్యుత్తును పొదుపు చేయడము, అవసరానికి మించి వాడకూ వాడక ఉండడమే అనమాట. ఫ్యాన్లు, ఫ్రిడ్జి, మిక్సీ, గ్రైండర్లు, ఎక్కువ బల్బులు, పగటిపూట ఎక్కువ లైట్లను వెలిగించడము మొదలైన వాటిని విద్యుత్తును వృధా చేయకుండా విద్యుత్తును పొదుపు చేస్తే మనము కొంతవరకు విద్యుత్తుని ఉత్పత్తి చేసినట్లే అవుతామన్నమాట. అందువలన విద్యుత్తును ఉపయోగించేటువంటి ముందు ఒక నిమిషం ఆలోచించండి. పిల్లలందరూ సరే అక్క, ఈరోజు మేము అందరము మా ఇళ్లలో విద్యుత్తుని వృధా చేయకుండా ఖచ్చితమైనటువంటి అవసరాలకు మాత్రమే వినియోగిస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాము అని చెప్పి పిల్లలందరూ వచ్చేసి నర్మదా అక్కకు వద్ద సెలవు తీసుకుని వారి వారి ఆటల్లో మునిగిపోయారు. కాబట్టి ఈ యొక్క లెసన్ ద్వారా మనకి ఏమర్థమవుతుంది అంటే, మనము ప్రతి ఏదైనా సరే, ఏ విషయమైనా సరే వచ్చేసి ఏ వస్తువునైనా సరే మనము వృధా అనేటువంటిది చేయకూడదు అనేటువంటిది మనకు ఈ లెసన్ ద్వారా మనకు అర్థమవుతుంది.